హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన ప్రజాదర్బార్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ ఒక సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. హైదరాబాద్ లో గూగుల్ సేఫ్టీ సెంటర్ జిఎస్సిసి కేంద్రాన్ని ప్రారంభించిన సీఎం రేవంత్ డిజిటల్ భద్రతే దీని ప్రధాన లక్ష్యమని వెల్లడి. ఆ తెలంగాణ రైజింగ్ లో గూగుల్ తోడ్పాటు అవసరమన్న సీఎం ఖచ్చితంగా అవసరమే. ఈనాడు ఉన్నటువంటి జనరేషన్ లో అప్కమింగ్ జనరేషన్ వాళ్ళకి ఈనాడు ఏదైతే ఆ గూగుల్ ఆ సేఫ్టీ సెంటర్ ఏర్పాటు చేయడం జరుగుతుందో ఖచ్చితంగా ఉన్నటువంటి సైబర్ నేరాలను అరికట్టడానికి, ఉన్నటువంటి ఆ ప్రజలకి ఒక సేఫ్టీగా వాళ్ళ ఫోన్లు హ్యాక్ కాకుండా, సిస్టమ్స్ హ్యాక్ కాకుండా, వాళ్ళ యొక్క అకౌంట్స్ హ్యాక్ కాకుండా కీలకంగా ఉండాలంటే, సేఫ్టీగా ఉండాలంటే గూగుల్ సేఫ్టీ ఖచ్చితంగా అవసరం మనకి. ఈనాడు ఎన్నో సందర్భాల్లో మనం నిరుపేద ప్రజలైతేనేమి, అదేవిధంగా చదువుకోలేని వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, యువత కూడా మోసపోతూ ఉన్నారు. ఈనాడు అనవసరమైనటువంటి లింక్స్ ఓపెన్ చేయడంతో ఇష్టం వచ్చిన దగ్గర నెంబర్స్, ఆ యొక్క అకౌంట్ అప్డేట్స్ ఇవ్వడం కానీ, వివరాలు ఇవ్వడం కానీ, సో ఈ విధంగా చాలా రకాలుగా సైబర్ మోసాలకి గురవుతా ఉన్నారు ప్రజలు. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు ఏదైతే రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేయడం జరిగిందో గూగుల్ సేఫ్టీ సెంటర్ చాలా ఆవశ్యకత ఉంది. ఈనాడు త్వరగతిన ప్రజలకు అందుబాటులోకి వచ్చే విధంగా చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ప్రపంచం మొత్తం డిజిటల్ యుగంగా మారుతోందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. డిజిటల్ సమాచారం భద్రంగా ఉంటే ప్రజలు క్షేమంగా ఉన్నట్లే అని చెప్పారు. హైదరాబాద్ లో గూగుల్ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ ను ప్రారంభించిన అనంతరం ఆయన మాట్లాడారు. జిఎస్సిసి కేంద్రాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. డిజిటల్ భద్రతే దీని ప్రధాన లక్ష్యం అని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులోకి వస్తే ఈనాడు సేఫ్ గా ఉండొచ్చు అన్నట్టుగా మనం చూసుకోవచ్చు. కాబట్టి మీరు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సంస్థలు వచ్చినాయి మేము సేఫ్గా ఉంటాం, మీరు ఎంత జాగ్రత్తగా ఉంటున్నారో అది ఇంపార్టెంట్. బ్రహ్మోస్ ఏరోస్పేస్ విస్తరణ హైదరాబాద్ అనుకూలమన్న సీఎం రేవంత్. ఏదైతే ఆ బ్రహ్మోస్ ఏరోస్పేస్ విస్తరణకు మరి హైదరాబాద్ సేఫ్ గా ఉంటుంది అన్నట్టుగా మరి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈనాడు ఎన్నో సంస్థలకి ఒక సేఫ్ జోన్ గా హైదరాబాద్ ఉంది కాబట్టి హైదరాబాద్ లో బ్రహ్మోస్ ఏరోస్పేస్ సంస్థను విస్తరించాలని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. హైదరాబాద్ బెంగళూరు డిఫెన్స్ కారిడార్ ఏర్పాటు చేసేందుకు అనుకూలమైనవని రేవంత్ వివరించారు వివరించారు. ఇప్పటికే హైదరాబాద్ లో డిఫెన్స్ కు సంబంధించి వివిధ సంస్థలు ఉన్నాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బ్రహ్మోస్ ఏరోస్పేస్ ప్రతినిధి బృందం మర్యాదపూర్వకంగా కలిసింది. కాబట్టి ఈనాడు చాలా మటుకు ఒక హైదరాబాద్ ఎంతో మందికి లైఫ్ ఇచ్చింది. కాబట్టి ఈనాడు డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ వాళ్ళు వచ్చేసి మన హైదరాబాద్ తెలంగాణలో ఆ జీవనోపాధి పొందుతుంటారు. హైదరాబాద్ ఒక మంచి కన్నతల్లిగా మనం భావించవచ్చు. కానీ మనం పోయి వేరే స్టేట్లలో ఉండలేము. ఆ ఫుడ్కి దానికి మనము వెలిగేటటువంటి ఆస్కారం ఉండదు. కాబట్టి ఈనాడు ఎన్నో విషయాలను చూసుకుంటే హైదరాబాద్ ఒక మంచి హబ్గా మనం భావించుకోవచ్చు. అదేవిధంగా ఈనాడు బ్రహ్మోస్ ఏరోస్పేస్ విస్తరణ కూడా ఈనాడు హైదరాబాద్ కీలకం కాబోతుంది.
ఉగ్రవాదానికి మద్దతిస్తే మూల్యం చెల్లించుకోక తప్పదు, జీ సెవెన్ సదస్సులో ప్రధాని మోడీ స్పష్టీకరణ. ఉగ్రవాదం ఎక్కడున్నా ఏ రూపంలో ఉన్నా అది మానవాళికి ప్రధాన శత్రువు అని భారత ప్రధాని నరేంద్ర మోడీ పేర్కొన్నారు. కెనడాలో జరిగిన జీ సెవెన్ సదస్సులో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ ఉగ్రవాదాన్ని బహిరంగంగా సమర్థించే దేశాలు తగిన మూల్యం చెల్లించుకుంటాయని హెచ్చరించారు. వాస్తవానికి ఉగ్రవాదాన్ని మనం నిర్మూలించుకోవాలి, ఎందుకంటే ఈనాడు ఉగ్రవాదం వల్ల చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. సో రీసెంట్ గా మనం చూసినాం పెహల్గాం ఘటన, అదేవిధంగా డాక్టర్ ఏదైతే ఆపరేషన్ సింధూర్ లో భాగంగా ఈనాడు ఏ విధంగా సంఘటనలు జరిగినాయి. సో అక్కడ అనవసరంగా అమాయకుల ప్రాణాలు ఈ ఉగ్రవాదులు తీయడం జరిగింది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని నరేంద్ర మోడీ ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ చేయడం వల్ల ఉన్నటువంటి ఆ ట్రంప్ కలిగించుకోవడంతో ఈ యుద్ధ వాతావరణాలతో సామరస్యంగా చర్చలు జరుపుతాం. సో ఈ విధంగా మరి జరగడం జరిగింది కాబట్టి ఈ యొక్క ఉగ్రవాదాన్ని నిర్మూలించాలి, ప్రపంచ దేశాలు దీనికి సహకరించాలన్నట్టు మోడీ గారు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా దీన్ని పెంచి పోషించేటటువంటి వారు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకుంటారు అన్నట్టు కూడా చెప్పారు. బనకచర్లపై కేంద్రానికి ఫిర్యాదు. నేడు ఢిల్లీలో కేంద్ర మంత్రిని కలవనున్న సీఎం. ఆ పోలవరం బనకచర్లతో తెలంగాణకు అన్యాయం. ఆ ఎంపీలకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన ఉత్తమ్. బనకచర్ల విషయంలో ఏపీ దూకుడు కళ్లెం వేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మేరకు గురువారం ఆ కేంద్ర జలశక్తి శాఖ మంత్రి ఆ సిఆర్ పాటిల్ ని సీఎం రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిల నేతృత్వంలో బృందం కలవనుంది. కాబట్టి ఈనాడు ఎవరికి అన్యాయం జరగకుండా, ఎవరికి నష్టం జరగకుండా, ఈనాడు జలదోపిడీ జరగకుండా నిర్ణయాలు తీసుకొని సామరస్యంగా చర్చలు జరుపుకొని ఈ ఊక రోజు పది రోజుల నుంచి పేపర్లలో వస్తుంది. ఎందుకు టైం వేస్ట్? ఇదంతా త్వరగతిన చర్చలు జరిపి పూర్తి చేసుకుంటే బాగుంటది. ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రాంతం అయితేనేమి, అటు ఆ ఆంధ్ర ప్రాంతం అయితేనేమి రైతులకు ఇబ్బంది కలగకుండా, త్రాగునీరు సమస్య రాకుండా, పంట పొలాలకి జలాలు ఆ ఏదైతే రైతులు నష్టపోకుండా, వాటాలు ఏదైతే ప్రాతిపదికన ఉంటుందో జనాభా ప్రాతిపదికన ఉన్నటువంటి ఆ తెలంగాణ రాష్ట్రానికి ఆంధ్ర ప్రాంతానికి ఆ విధంగా ఫాలో అయ్యి చర్చలు జరుపుకొని సామరస్యంగా ముగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. సెటిల్మెంట్లకు అడ్డాగా పోలీస్ స్టేషన్లు. ఆ పోలీసుల తీరుపై మండిపడ్డ బీఆర్ఎస్ నేత కేటీఆర్ ఆ కరికే కుంటయ్య కుటుంబానికి ఆ పరామర్శ. కాంగ్రెస్ హయాంలో సెటిల్మెంట్లకు అడ్డాలుగా పోలీస్ స్టేషన్లు మారాయని, పోలీసుల తీరు మారాయని సిరిసిల్ల శాసనసభ్యుడు మాజీ మంత్రి పోలీస్ స్టేషన్లో ఈనాడు సెటిల్మెంట్లకు అడ్డాగా మారాయని చెప్పేసి కేటీఆర్ గారు అంటున్నారు. వాస్తవానికి కొంతమంది అవినీతిపరమైనటువంటి అధికారుల వల్ల ఈ విధంగా కామెంట్స్ చేయాల్సి వస్తుంది. మనం చూసినాం ఈనాడు పోలీస్ స్టేషన్లలో కూడా సెటిల్మెంట్లు అవును, ఏమన్నా కేసులు అయితే అటు ఇటు మేనేజ్ చేసి ఇద్దరిని డైవర్ట్ చేసేసి కమిషన్లు కొట్టుడు, సెటిల్మెంట్ల దందాలన్నమాట. సో ఈ దందాలు బంద్ చేసుకుంటే బాగుంటుంది. గోదావరి వృధా జలాలను వాడుకోవాల్సిందే ఆనాడు కేసీఆర్ అభిప్రాయం కూడా ఇదే. బనకచర్లకు తరలించాలన్న ప్రతిపాదన ఆ సమ్మతం కాదు. బీసీ రిజర్వేషన్ల కోసం ఆ పదిహేడున రైలు రోకో ఎమ్మెల్సీ కవిత వెల్లడి అన్నట్టు బీసీ రిజర్వేషన్ కోసం రైలు రోకో చేస్తుందంట మన కవితక్క. బీసీలకు అన్యాయం చేసింది మీరు కదక్క కవితక్క, మళ్ళీ ఇప్పుడే ముంగటొచ్చి ధర్నా చేద్దాం రైలు రోకో చేద్దాం అంటున్నారు. మరి అప్పుడు ఎట్లా మీ నాయన చేసినప్పుడు మోసం చేసినప్పుడు బీసీ ప్రజలకి మీరు చేసిన ఉద్దారకం వల్ల ఈనాడు బీసీ ప్రజలు నష్టపోయినారు రాజకీయంగా రిజర్వేషన్లలో భాగంగా.
తెలంగాణ రాజకీయాల్లో హీట్ పెరుగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు గుప్పించిన ఆమె ముఖ్యమంత్రి చర్యలపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆపరేషన్ కగార్ను వెంటనే ఆపి సమస్యకు పరిష్కారం చూపాలని ప్రభుత్వాన్ని కోరారు. బనకచర్ల ప్రాజెక్టు వల్ల తెలంగాణకు నష్టం జరిగిందని రేపు ముఖ్యమంత్రి నిమ్మల రామానాయుడు చెబుతుండగా గోదావరి జలాలను తరలించేందుకు కేసీఆర్ అప్పుడు ఒప్పుకున్నారని చెబుతున్నారు. ఈ విషయంపై స్పష్టత ఇవ్వాలనుకుంటున్నాను. కేసీఆర్ గోదావరి నీళ్లు సముద్రంలో వృధాగా పోకుండా వాడుకలోకి తేవాలని మాత్రమే అన్నాడు. కానీ నదులు అనుసంధానం అంశాన్ని ఎప్పుడు ఓకే చెప్పలేదని ఆమె వివరణ ఇచ్చారు. ఏది ఇప్పుడు ఇది ఏంటంటే ధర్మపురి అరవింద్ గారు అన్నారనమాట. దానికి కవితక్క గారు క్లారిటీ ఇస్తున్నారు. ధర్మ ధర్మపురి అరవింద్ గారు ఏమన్నారంటే ఆ బనకచర్లకు అసలు ఓకే చెప్పింది ఈనాడు జగన్ హయాంలో అది స్టార్ట్ అయింది, దానికి ఓకే చెప్పిందే కేసీఆర్ అని ధర్మపురి అరవింద్ గారు చెప్పడంతో అక్క క్లారిటీ ఇస్తుంది అనమాట. సముద్రంలో జలాలు కలపకుండా సేఫ్టీ చేసుకోవాలని ఈనాడు బనకచర్లకు ఓకే ఓకే చెప్పినటువంటి మాట వాస్తవం కాదని చెప్పేసి కవితక్క అంటారు. సో ఈ విధంగా ఉంటాయి అన్నమాట స్టంట్లు, రాజకీయాల నాయకుల మాటలు. సో ఖచ్చితంగా ఈనాడు ఎవరికి ఏదైతేనేమి నష్టం జరగకుండా చేసుకోవాల్సింది, విమర్శలకు దారి తీయకుండా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం. బనకచర్లతో వచ్చే నష్టం ఏమిటి? ఇటు కవితక్కది, ఇటు ధర్మపురి అరవింద్, ఇద్దరి తీర బాగానే ఉంటుంది ఫైటింగ్. ఉత్తమ్కు ఎంపీ అరవింద్ సూటి ప్రశ్న. బనకచర్లతో వస్తే వచ్చే నష్టం ఏమిటో ఉత్తమ్కు ఎంపీ అరవింద్ సూటి ప్రశ్న అన్నట్టు ధర్మపురి అరవింద్ గారు అడుగుతున్నారు అనమాట. ఇవి ప్రజలారా ఈరోజు మనం చూస్తున్నాం. ఈరోజు మన ప్రజాదర్బార్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాట్స్ అండ్ వార్తా విశేషాలు. అందరూ దయచేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. నమస్తే.